మా ఇంటి దగ్గర చర్చి ఉంది సార్. వీళ్ళు శుక్రవారం వచ్చి అదే పని డిస్టర్బ్ సార్. శుక్రవారం, శనివారం, ఆదివారం మైకు ట్వంటీ పెడతానే ఉంటారు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ నైల్.
మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళు మైక్ పెట్టారు, మీరు పెట్టండి. వాళ్ళు ఆపారు, మీరు ఆపండి. అప్పుడు మీరు పోలీసులు వస్తారు, మీరు చెప్పడమే, వాళ్ళు ఆపితే మేము ఆపుతాము, వాళ్ళు పెడితే మేము పెడతామని. అంటే ముందుగా హండ్రెడ్కి డయల్ చేసి కంప్లైంట్ ఇవ్వాలి. అంటే మీరు గమనించండి, ప్రొసీజర్ ఎప్పుడైనా మనం ఫస్ట్ పోలీసుల దృష్టికి తీసుకెళ్ళిన తర్వాతనే మనం ఏదైనా చేయాలి. ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వాళ్ళు మీ జోలికి రారు. ఇది ప్రొసీజర్. ఇప్పటికీ అలాంటివి చాలా చోట్ల చేశాం. గుంటూరులో ఒకసారి చేశాం, ఎంగళాయపాలెం అని పక్కన ఒకసారి చేశాం. మమ్మల్ని చూసి అక్కడ కర్నూలులో ఒకళ్ళు చేశారు, కడపలో ఒకళ్ళు చేశారు. మైకుకు మైకుే సమాధానం, వేరే మార్గం లేదు.
అబ్జెక్షన్ మన అబ్జెక్షన్. హలో,
చెప్పండి.
Haindavasakthi వాళ్ళ సార్?
అవును.
మాది సార్.
ఓకే.
మా ఇంటి దగ్గర చర్చి ఉంది సార్. ఇదే మీకు గంట సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి, టంగ్ టంగ్ అని వినిపిస్తుంది కదా.
అవును.
వీళ్ళు శుక్రవారం వచ్చి అదే పని డిస్టర్బ్ సార్. శుక్రవారం, శనివారం, ఆదివారం మైకు ట్వంటీ పెడతానే ఉంటారు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ నైల్. దాన్ని ఏం చేయాలో అర్థం కాదు సార్. ఒకసారి కొట్లాడుకుంటే వాళ్ళందరూ మూకుమ్మడిగా దాడి చేయడానికి వస్తున్నారు.
ఎందుకు కొట్లాడి ఎందుకు వెళ్ళాలి? మీరు కూడా మైక్ పెట్టండి.
మనం ఒక్క ఇల్లే ఉన్నాం సార్ ఇక్కడ, అదే అర్థం కావడం లేదు.
అంటే ఒక ఇల్లు ఉంటే మీరు కూడా మైక్ పెట్టుకోండి, వేరే మార్గం లేదు.
ఉమ్. ఆ.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాయిస్ పొల్యూషన్ కింద కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఆ టయానికి వస్తారు, చెప్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆ టైంలో కొద్దిగా తగ్గిస్తారు. మళ్ళీ పోలీస్ అతను వెళ్ళంగానే మళ్ళీ పెడతారు.
సేమ్ ప్రాబ్లం సార్, అదే వచ్చింది.
కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళు మైక్ పెట్టారు, మీరు పెట్టండి. వాళ్ళు ఆపారు, మీరు ఆపండి.
ఉమ్.
అప్పుడు మిగతా వాళ్ళు మీ మీద కంప్లైంట్ పెట్టడానికి వెళ్తారు.
ఉమ్.
అప్పుడు మీరు పోలీసులు వస్తారు, మీరు చెప్పడమే, వాళ్ళు ఆపితే మేము ఆపుతాము, వాళ్ళు పెడితే మేము పెడతామని.
ఉమ్.
కాకపోతే దీనికి ఏంటంటే ముందుగా హండ్రెడ్కి డయల్ చేసి కంప్లైంట్ ఇవ్వాలి.
ఉమ్.
అంటే మీరు గమనించండి, ప్రొసీజర్ ఎప్పుడైనా మనం ఫస్ట్ పోలీసుల దృష్టికి తీసుకెళ్ళిన తర్వాతనే మనం ఏదైనా చేయాలి.
ఉమ్.
కాబట్టి ఫస్ట్ హండ్రెడ్కి డయల్ చేయండి, మీ ఇబ్బంది ఏంటో చెప్పండి, అది కాల్ రికార్డ్ చేయండి. ఆటోమేటిక్ కాల్ రికార్డ్ పెట్టుకోండి ముందే. ఆ కాల్ రికార్డు మీరు సేవ్ చేసుకోండి, కంప్లైంట్ ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
ఓకే.
ఉమ్.
ఆ తర్వాత ఎవరు వచ్చినా కూడా మీరు ఏ రోజు కంప్లైంట్ ఇచ్చారు అనేదాన్ని ప్రూఫ్ గా చూపించుకునే దానికి అవకాశం ఉంటుంది. మీరేం చెప్తారు? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు వచ్చారు, వెళ్ళారు, ఏమైనా మ్యాక్సిమం తగ్గలేదు, మీరు మైక్ పెట్టారు, వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు వస్తారు. ఏమంటే మేము ఆ రోజున కంప్లైంట్ ఇచ్చాము, మా సమస్య పరిష్కారం కాలేదు, కాబట్టి మేము కూడా మైక్ పెట్టుకున్నాము.
ఉమ్.
వాళ్ళు ఆపితే మేము ఆపుతాం, లేదంటే లేదు, అయిపోయింది సినిమా.
ఉమ్.
అప్పుడు వాళ్ళు ఒకవేళ వాళ్ళు మీ మీద దాడి చేయడానికి వస్తే అది వీడియో ఎవిడెన్స్ తీసుకుంటే వాళ్ళు ట్రెస్పాస్, అనుమతి లేకుండా మీ పరిధిలోకి వచ్చి మీ మీద దాడి చేయబోయారు అనే దాని మీద కంప్లైంట్ ఇస్తే ఆ ఎవిడెన్స్ తో ఖచ్చితంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వాళ్ళు మీ జోలికి రారు. ఇది ప్రొసీజర్.
సరే సరే, మైకు మైకే సమాధానం ఉంటారు.
అంటే మేము ఇప్పటికీ అలాంటివి చాలా చోట్ల చేసాం.
ఉమ్.
గుంటూరులో ఒకసారి చేసాం, ఎంగళాయపాలెం అని పక్కన ఒకసారి చేసాం. మమ్మల్ని చూసి అక్కడ కర్నూలులో ఒకళ్ళు చేశారు, కడపలో ఒకళ్ళు చేశారు.
ఉమ్.
మైకుకు మైకువే సమాధానం, వేరే మార్గం లేదు.
వాడు ఆఫ్ చేస్తే మనం ఆఫ్ చేద్దాం అంతే.
అంతే అంతే.
వాడు పెడితే మనం పెట్టేది.
వాళ్ళు ఆపంగానే మళ్ళీ ఆపాలి. ఎందుకంటే వాళ్ళు ఆపేసి మీది రన్నింగ్ లో ఉందనుకోండి, కాబట్టి వీళ్ళు డిస్టర్బెన్స్ చేస్తున్నారంట.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళు పెట్టంగానే మీరు పెట్టేయడం, వాళ్ళు ఆపంగానే మీరు ఆపేయడం.
సెవెంత్ డే చర్చి వాళ్ళు సార్ వాళ్ళ నాయలు అది.
ఎవరైనా కానివ్వండి, దీనికి మించిన మార్గం లేదు.
ఉమ్.
ఎందుకంటే పోలీసులు మత బంధ సంబంధమైన విషయాల్లోకి వెళ్తే రేపొద్దున ఇష్యూ పెద్దదైతే వాళ్ళ ఉద్యోగానికి ఇబ్బంది వస్తుందని వాళ్ళు అసలు ఇలాంటివి పట్టించుకోరు.
ఉమ్.
కాబట్టి మనం దీనికి మించిన సమాధానం లేదు.
ఉమ్.
ఇవన్నీ వాళ్ళకి చిన్న విషయాల కింద ఉంటాయి, మన ఇబ్బందే, కానీ వాళ్ళకి అవి పట్టింపు లేదు.
ఉమ్.
ఆ పోనీలో ఆవేశం మీద వచ్చాడు, రెండు రోజులు అయితే అతనే చల్లబడతాడు, మరి ఇబ్బంది అయితే అక్కడ ఇల్లు అమ్ముకుని పోతాడు, అద్దెలు అయితే ఖాళీ చేసి పోతాడు, వాళ్ళు వాళ్ళు వస్తారు వదిలేసేయండి అన్నట్టుగా ఉంటారు వాళ్ళు.
సరే సరే సరే.
Okay okay.